మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక్కో హీరోకు ఒక్కో ఇమేజ్ అనేది ఉంటుంది. అయితే ఒక హీరో ఒక టైప్ ఆఫ్ సినిమాలు చేస్తుంటే మరొక హీరో మరో టైపు సినిమాలు చేయడంలో కింగ్ గా గుర్తింపు తెచ్చుకుంటాడు. అన్ని రకాల జానర్లని హ్యాండిల్ చేసే హీరోలు చాలా తక్కువ మంది ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే సినిమా ఇండస్ట్రీకి వచ్చిన చాలా మంది తమకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ కోసం తహతహలాడుతూ ఉంటారు. సరిగ్గా ఇదే సమయంలో ఇండస్ట్రీకి వచ్చిన R Narayanamurthy లాంటి హీరోలు కమ్యూనిజానికి సంబంధించిన భావజాలంతో సినిమాలను తెరకెక్కించేవారు. మరి ముఖ్యంగా ఆయన చేసిన సినిమాలన్నీ అప్పట్లో పెను సంచలనాలను సృష్టించాయి. అయితే R Narayanamurthy ఇండస్ట్రీకి రాకముందు Nageswara Rao వీరాభిమానిగా ఉండేవాడు. ఆ సమయంలోనే NTR అంటే అతనికి నచ్చేది కాదు. కేవలం Nageswara Rao సినిమాలకు మాత్రమే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఆయన సినిమాతో చూస్తూ ఉండేవాడు. ఇక ఇలాంటి క్రమంలోనే NTR అంటే ఆయనకి పెద్దగా నచ్చేది కాదని ఆయన ఒక సందర్భంలో చెప్పాడు. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మాత్రం NTR, Nageswara Rao ఇద్దరు కూడా ఇండస్ట్రీకి రెండు రెండు కండ్లుగా భావించానని చెప్పాడు. అలాగే ఇన్ని రోజులు ఒక మహానుభావుడు సినిమాలను నేను చూడకుండా మిస్ అయ్యాను అంటూ NTR గురించి తను ఒక ఇంటర్వ్యూలో చెప్పడం అప్పట్లో సంచలనాన్ని క్రియేట్ చేసింది. ఇక ఇప్పుడు R Narayanamurthy అడపదడపా సినిమాలు చేస్తూ మంచి గుర్తింపును సంపాదించుకుంటున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే ఆయనకి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కొన్ని సినిమాల్లో చేసే అవకాశం వచ్చినప్పటికీ దానిని ఆయన చేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.